తండ్రి ప్రభా నాయనా విశ్వాసంతో బిడ్డ అడిగాడు ప్రభా నాయన. ఎక్కడైతే నాయన ప్రభా కాళ్ళు చేయి పని చేయట్లేదు తండ్రి, నీ నామంలో తండ్రి నాయన అయ్యా ఈ నూనెని రక్తంలాగా మార్చి యేసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నాయన. అయ్యా విశ్వాసంతో రాసుకుంటూ తండ్రి అయ్యా నాయన కుళ్ళిన శవానికి జీవం ఇచ్చావు తండ్రి. అయ్యా కుంటి వాళ్ళకి నడక నేర్పావు తండ్రి. అయ్యా మూగ వాళ్ళకి నేను స్వరాన్ని ఇచ్చావు తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు నాయన. అయ్యా నాయన నీ నామాన్ని బట్టి నాయన నువ్వు ఇచ్చిన అధికారం బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు అయ్యా. ఈ ఆయిల్ ప్రభా నీ రక్తంలాగా మార్చు తండ్రి. అయ్యా బిడ్డ కాళ్ళు లేడి కాళ్ళ వల్ల చేయి నాయన. అయ్యా మీకు వందని సాక్షుడిగా తండ్రి దేవుడు నాకు గొప్ప కార్యం చేశాడని ప్రభా నాయన అయ్యా నీ సన్నిధిలో సాక్షిగా నైనా బిడ్డలు నిలబెట్టండి తండ్రి. మీకు వందనాలు తండ్రి. అయ్యా బిడ్డను ఎంతగానో ప్రేమిస్తున్నావా తండ్రి. అయ్యా స్వప్నంలో బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. అయ్యా మీరు దర్శించండి నాయన బిడ్డను ప్రభా. అయ్యా మీరు మాట్లాడగల దేవుడు నాయన. అయ్యా మీరు మాట్లాడితే మహిమలు జరుగుతాయి తండ్రి. అయ్యా మీరు మాట్లాడితే దయ్యాలు పారిపోతాయి తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు అయ్యా. అయ్యా యేసయ్యా మీ మాటకి ఎంతో శక్తి ఉంది తండ్రి. బిడ్డ విశ్వాసంతో తండ్రి నాయన అయ్యా ఈ నూనె నీ రక్తంలాగా మార్చయ్యా, నీ రక్తంలాగా మార్చు తండ్రి. బిడ్డ రాసుకున్న వెంటనే తండ్రి విశ్వాసం కలిగి ఉండడం వల్ల తండ్రి అద్భుతాలు చూస్తారన్నావు కదా నాయన, ఆశ్చర్యాలు చూస్తారని చెప్పావు కదా తండ్రి నాయన. విశ్వాసంతో తండ్రి ఈ నూనెని ప్రభ నీ రక్తంలాగా మార్చి నాయన, ఎన్నికలేని ప్రభ నన్ను నాయన అయ్యా ఈ రోజు నేను ఈ విధంగా నాయన నువ్వు నిలబెట్టుకున్నందుకే తండ్రి మీ కోట్లాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా నేను ఎందుకు బ్రతుకుతున్నాను బిడ్డ అనుక్షణం బాధపడుతున్నాడు యేసయ్య. అయ్యా నేను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు కావాలని తండ్రి బిడ్డని స్వప్నంలో మీరు మాట్లాడు తండ్రి. అయ్యా అయ్యా తండ్రి ఏ దురాత్మలు కూడా తండ్రి నాయన బిడ్డపై పని చేయడానికి వీల్లే తండ్రి. నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరని ప్రభా కుమిలిపోవడానికి వీల్లే తండ్రి. ఎవరు లేని ఒంటరి వేళ తండ్రి కుమిలి కుమిలినైనా వేడవటానికి వీల్లే తండ్రి. నువ్వు ప్రేమించే దేవుడు ఉన్నావని తండ్రి అయ్యా బిడ్డ కొరకు నీ ప్రాణాన్ని పెట్టి వెలగా కొన్నావని తండ్రి నాయన బిడ్డ రుచి చూసి నాయన బిడ్డ తెలుసుకుని గాక ప్రభా. బిడ్డ నాయన నీ పాటలు వింటున్నప్పుడు తండ్రి విశ్వాసం కలుగును గాక యేసయ్యా. నీ వాక్యం వింటున్నప్పుడు అయ్యా వినడం వల్ల విశ్వాసం కలుగుతున్నావు తండ్రి నాయన. అయ్యా కాళ్ళను ముట్టయ్యా, అయ్యా చేతుల్ని ముట్టునైనా ఎక్కడైతే పని చేయట్లేవో తండ్రి నైనా అక్కడ తండ్రి కదిలిక వచ్చింది గాక యేసయ్యా. మీకు వందనాలు తండ్రి. అయ్యా కాలు చే ఎక్కడైతే పని చేయట్లే తండ్రి అక్కడ నీ రక్తాన్ని పోషించేసయ్యా. అయ్యా నీ రక్తాన్ని పోషించు తండ్రి నైనా. అయ్యా బిడ్డ లేచి నడవగానే ప్రభా నాయన ఏసు నామముల బిడ్డ లేచి నడును గాక తండ్రి. ఏసు శక్తి గల నామం లేచి నడవాలి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి నమ్మడం మీ వల్ల అయితే నైనా సమస్తము సాధ్యమని చెప్పావు కదయ్యా. బిడ్డ నమ్ముతున్నాడు తండ్రి విశ్వాసంగా తండ్రి, విశ్వాసంతో తండ్రి బిడ్డ నమ్ముతున్నాడు యేసయ్యా తండ్రి. బిడ్డ కాళ్ళు లేడు కలవాలి చేయనైనా ఏసు నామములో తండ్రి ప్రతి బలహీనతనైనా అయ్యా సత్యపడిన ప్రతి ఒక్క నరాలు పనిచేయను గాక తండ్రి నైనా. ఏవైతే నరాలు పనిచేయట్లో తండ్రి యేసు శక్తి గల నామములు తండ్రి అయ్యా నరాలు నాయన యేసు నామములో పని చేయను గాక తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. బిడ్డనైనా ముట్టండి తండ్రి, లేవడానికి బలాన్ని శక్తిని దయచేయి తండ్రి. మీకు వందనాలు స్తోత్రములయ్యా. అయ్యా బిడ్డ లేచి నడవాలి తండ్రి, నీ సన్నిధిలో సాక్షి అని బిడ్డ నిలబెట్టుకోండి యేసయ్యా.